మా అక్క మీద Prank చేయండి Prank చేయండి అంటున్నారు కదా, ఈరోజు మళ్ళీ ఒక Prank చేస్తున్నా. ఇప్పుడు పోయి నాకు దెయ్యం పట్టినట్టు అట్లా యాక్టింగ్ చేస్తా అట్లా యాక్టింగ్ చేస్తా ఆమెకు భయపెట్టిద్దాం. ఈ వీడియోకి five thousand likes, five thousand subscribers expect చేస్తున్నా.
ఎగిరిపోతా జాగ్రత్త దోమ. అరే అర్చన, వీపు లేపక అర్చన, నాకు నిద్ర వస్తుంది. అర్చన నాకు జ్వరం పడుతుంది అర్చన, చూడు నిద్ర వస్తుంది. ఒక మనిషిని ఇంతకన్నా ఎక్కువ టార్చర్ చేయరు అర్చన. చదువుకునేటప్పుడు డిస్టర్బ్ చేసినావు నువ్వు, నిన్న డిస్టర్బ్ చేసినందుకు నైట్ అంతా కూర్చోవాల్సి వచ్చింది. ఇప్పుడు మధ్యాహ్నం బందామంటే మధ్యాహ్నం కూడా డిస్టర్బ్ చేస్తున్నావు వచ్చి. ఇట్ల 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 ఇట్లా ఏంది నాటకాలు చేస్తున్నావు అన్నీ?
పొద్దున బాత్రూమ్ పోయినావా?
పిచ్చి నాకు ఇక బూతులు రాన్యాక అర్చన. పొద్దు నిద్ర నుంచి లేపి బాత్రూమ్ పోయినావా అని అడుగుతావేంది అర్చన?
మధ్యాహ్నం పోయినావా?
పోలే, సాయంత్రం ఇంకా గాలే, మధ్యాహ్నం అయింది. చేతబడి చేస్తున్నావా ఏంది నువ్వు నా మీద? అర్చన ఏంది అర్చన పిచ్చిదాని లెక్క చేస్తున్నావు అన్నీ? మమ్మీకి పిలవాలి అర్చన, ఎందుకు ఇట్లా సతాయిస్తున్నావు నాకు? అరే అమ్మా నాకు వండుకొని అమ్మా, నాకు కళ్ళు చూడు ఎట్లయింది, నన్ను చంపేస్తావా నువ్వు, నన్ను బతకనియవా అసలు? సినిమాలు బాగా చూస్తాను.
నిన్న బాత్రూమ్ పోలేవంట.
నీకు నేను చెప్పినానా? నేను మాట్లాడుతుంది నీతోటే, ఎందుకు ఈ డ్రామాలన్నీ ఎందుకు? అర్చన నా పేషెన్స్ టెస్ట్ చేస్తున్నావు, నాకు నిద్ర వస్తుంది, నాకు నిద్ర వస్తుంది అర్చన, నాకు రేపు ఎగ్జామ్ ఉంది అర్చన. ఏమాడ ఏం కూర్చుందా? ఏం కూర్చుందా? మరి ఏం కూర్చుందా? నువ్వేమైనా చేసుకో, నేనైతే వండుకుంటున్నా పో. ఎందుకు ఎందుకు ఇట్లా చేస్తున్నావు అర్చన? నాకు బీపీ లేపాక అర్చన, నువ్వు నిద్ర వస్తుంది నాకు. అసలు నన్ను ఇంట్లో ఉండనిస్తావా? అమ్మా నీ కాలు మోక్తమ్మా, నాకు నిద్ర సరిపోతలేదే, వండుకొని నన్ను. ఈ పిల్లి పిత్రి డ్రామాలన్నీ నేను ఆల్రెడీ వీడియోలలో చూసేసిన, నువ్వు నా దగ్గర వచ్చి రీప్లే చెయ్యకు.
వీడియోనా?
ఆ వీడియోనే. ఏంది అర్చన?
ఎవరు నువ్వు?
నేను నీ అక్కని, నేను నీ అక్కని, నా చెల్లెవి. ఎవరు నువ్వు? మమ్మీకి చెప్పాలా నేను ఇట్లా వచ్చి సతాయిస్తున్నావు నాకని?
ఎవరు మమ్మీ? ఎవరు నువ్వు?
నేను నీ అక్కని.
నేను ఏడున్నా? ఇది ఏంటి?
బెడ్రూమ్.
నువ్వెందుకు చెట్టు మీద కూర్చున్నావు?
నేను బెడ్ మీద కూర్చున్నమ్మా, ఎందుకు ఇట్లా సతాయిస్తున్నావు? నాకు నిద్రపోయినా ఆమెకి లేపి.
ఆ చెట్టులా దెయ్యం ఉంది.